Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L1లో ఉన్న వారందరికీ కూడా ప్రతి సోమవారము కూడా లబ్ధిదారులందరికీ కూడా 1,00,000 రూపాయల అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు L2లో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేయడానికి మొత్తం కూడా సిద్ధం చేశాం. ఈ తేదీ నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయబోతున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి L1 L2కి సంబంధించి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఇప్పటికే మనము ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఎప్పుడు మనకు లబ్ధి జరుగుతుంది, ఎప్పుడు మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు L1 అయితే స్టార్ట్ అయిపోయింది. మరి L2 L3 ఇంకా స్టార్ట్ కాలేదు. మరి L2లో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ అర్హతలనే ప్రామాణికంగా తీసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. మరి తప్పకుండా మీరు ఈ విధంగా చేస్తేనే మీకు ఖచ్చితంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఏం చేయాలి, అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మనకు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు, మరి ఒకవేళ అర్హుల జాబితాలో పేరు రాకపోతే, అర్హత ఉండి కూడా పేరు రాకపోతే ఏం చేస్తే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తారు, అలాగే L1కు దరఖాస్తు చేస్తే L3కి వెళ్తే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా ఈ వీడియోలో మొత్తం సమాచారాన్ని అంతా కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఇందిరమ్మ ఇండ్లు అనేది చాలా ఇంపార్టెంట్. గతంలో మనకు ఇళ్లను కేటాయించారు, మరి దానికి సంబంధించిన లిస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. మరి గతంలో వచ్చినటువంటి వారు కూడా ఇప్పుడు ప్రజెంట్ వారికి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారో అక్కడ మనకు కాపురం లేకుండా ఉంటే, అంటే ఆ ఇంట్లో వాళ్ళు ఉండకుండా ఉంటే అటువంటి ఇళ్ళన్నీ కూడా రద్దు చేసి మనకు వేరొకరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దానికి సంబంధించిన కూడా అప్డేట్ అయితే తీసుకొస్తా, అప్డేట్ అయితే చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి వీడియోలో కూడా మీకు నేను ఒక QR code ఇస్తున్నాను. దయచేసి మాలాంటి వారికి సహాయం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. దయచేసి QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా మరొక రిక్వెస్ట్, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇప్పుడే లైక్ చేయండి, ఎదురుగా ఉంటుంది ఈ విధంగా గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు వీడియోస్ని. దయచేసి మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మీకు నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా cm revanth reddy గారు ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద మనకు సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలను ఇస్తూ, అలాగే మనకు సొంత స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే కేటాయిస్తూ కూడా మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి L1 L2లో ఉన్న వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కూడా ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి L1 కింద సొంత స్థలం ఉంటే, మీకు సొంత స్థలం ఉంటే మీరు ఇల్లు కట్టుకుంటే కనుక తప్పకుండా మీకు ఒక 5 లక్షల రూపాయలను ప్రభుత్వం నుంచి విడతల వారీగా అందిస్తామని గతంలో చెప్పారు. మరి L2 అంటే సొంత స్థలము లేదు, ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉండే వారందరికీ కూడా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి L1లో ఉన్న వారందరికీ కూడా ముందుగా వారి గురించి మనం మాట్లాడుకుందాం, తర్వాత L2 గురించి మాట్లాడదాం. మరి L1లో ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా L1 కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళనైతే కేటాయిస్తూ ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు కింద ఒక్కొక్కరికి కూడా మనకు 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారంటే సొంత స్థలం కలిగి ఉండి వారు కనుక ఇల్లు నిర్మించుకుంటే 5 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద ఇప్పటికే చాలామంది మనకు బేస్మెంట్ అనేది పూర్తి చేయడం జరిగింది. దాదాపు 65,000 మందికి పైగా బేస్మెంట్ పూర్తి చేశారు. మరి వారందరికీ కూడా కొంతమందికి చెక్కులు అయితే పంపిణీ చేశారు cm revanth reddy గారు. తర్వాత మిగిలినటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి మంత్రి పొంగులేటి గారు తాజా సమాచారం అయితే ఇచ్చారు. ఇక ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తిగా ఉన్నవారు ప్రతి సోమవారము కూడా వారి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి సోమవారము కూడా బేస్మెంట్ ఎవరైతే పూర్తి చేస్తారో, అంటే ఈ వారం రోజుల్లో వారి డేటా అంతా కూడా ఎంటర్ చేసి ఏఈ గారు, హౌసింగ్ ఏఈ గారు మీకు అప్రూవల్ ఇస్తే ప్రభుత్వానికి వెళ్తుందన్నమాట. అక్కడ నుంచి మీకు నేరుగా అకౌంట్లోకి మీరు బేస్మెంట్ కనుక పూర్తి అయిపోయి ఉంటే 1 లక్ష రూపాయలు ప్రతి సోమవారం, వారంలో ప్రతి సోమవారం రోజు మీకు 1,00,000 రూపాయల అకౌంట్లోకి వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే కేటాయించింది. మరి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే ఇంకా ఇంటి నిర్మాణం మొదలు పెట్టలేదో వారంతా కూడా మొదలు పెట్టాలని చెప్పి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఈ ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టడానికి మీరు ప్రయత్నం చేయండి. మొదలు పెడితే మీకు 1,00,000 రూపాయలు వస్తాయి. తర్వాత 1,25,000, 1,75,000, తర్వాత లక్ష, మళ్ళొక లక్ష, ఇలా మనకు మొత్తానికి 5 లక్షల రూపాయలనైతే మీకు ప్రభుత్వం అయితే మనకు విడతల వారీగా కూడా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి L1లో సెలెక్ట్ అయిన వాళ్ళంతా కూడా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా 1,00,000 రూపాయలను మొదటగా తీసుకోండి. మరి L1లో ఉన్న వారందరికీ కూడా మనకి ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలామంది చెప్తున్నటువంటిది ఏంటంటే మేము L1కు మాకు అర్హత ఉండి L1కు మేము దరఖాస్తు చేస్తే మా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యి L3కి వెళ్ళింది అంటున్నారు. మరి అటువంటి ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే మీరు మీ ఫోన్లోనే కంప్లైంట్ అయితే చేయొచ్చు. లేకపోతే MDO ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హౌసింగ్ అధికారులకు ఫిర్యాదు చేస్తే వారు మీ సమస్యను అనేది పరిష్కరించడం జరుగుతుందన్నమాట. మరి మీరు ఫోన్లో మీరు ఫిర్యాదు చేయాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మోర్ పైన క్లిక్ చేస్తే గ్రీవెన్స్ అని ఉంటుంది. ఆ గ్రీవెన్స్ పైన మీ డీటెయిల్స్ అన్ని కూడా అడుగుతారు. ఆ ఎంటర్ చేస్తే మీకు సమస్య అనేది ప్రభుత్వం అయితే మనకు పరిష్కారం అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా L1లో దరఖాస్తు చేస్తే L3 కనుక వెళ్ళుంటే ఈ విధంగా కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. మీకు మొత్తానికి కూడా మనకు గతంలో ఎప్పుడైనా సరే మీరు లబ్ధి పొందుంటేనే మనకి ఈ విధంగా జరుగుతుంది తప్ప వేరే విధంగా జరిగే అవకాశం అయితే ఉండదన్నమాట. మరి ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకి ఇక్కడ L2లో ఉన్నవారి గురించి మనం మాట్లాడుకుంటే వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. L2లో ఉన్న వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా L2లో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయిస్తామని చెప్తున్నారు. గతంలో మనకు ఎవరైతే మనకు ఈ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇక్కడ మనకి ఏమైందంటే గత ప్రభుత్వం కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కేటాయించింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కేటాయిస్తే చాలామంది ఆ ఇళ్లలో కాపురం ఉండట్లేదు, వేరొక చోట కాపురం ఉంటున్నారు. మరి అటువంటి ఇళ్ళనన్నీ కూడా రద్దు చేసి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కింద ఎవరైతే మనకు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో ఇల్లు లేదని మాకు L2 కింద వారికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. అక్కడ నోటీసులు కూడా పంపించింది, ముందు వీడియోలో కూడా నేను చెప్పాను. మరి ముఖ్యంగా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీకు ఇందిరమ్మ ఇల్లు అవసరం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనుకుంటే మీరు వెళ్ళి ఉంటే మీకు ఇల్లు క్యాన్సిల్ అవ్వదు. లేదు మాకు వద్దులే అనుకుంటే మీకు ఇల్లు క్యాన్సిల్ అయిపోతుంది, మీ పట్టా వేరొకరికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పొందిన వారు గత ప్రభుత్వంలో. మరి ఇక్కడ కొత్తగా ఇందిరమ్మ ఇండ్ల కింద డబుల్ బెడ్రూమ్కి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ నెల చివరి నుంచినే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే డేటా అంతా కూడా సేకరిస్తున్నారు, అంటే అర్హుల జాబితా అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. కలెక్టర్ల దగ్గర అయితే ఉంది ప్రస్తుతం అర్హుల జాబితా. అక్కడ నుంచి అప్రూవల్ అయ్యి మళ్ళీ కూడా మనకు రావడం అయితే జరుగుతుంది. తర్వాత మనకి అర్హుల లిస్టులో ఉన్న వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్నారో వారు తప్పనిసరిగా అన్ని వివరాలు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షలు వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనకు పంపిణీ అయితే చేస్తారనమాట L2లో ఉన్న వారందరికీ కూడా. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవి గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క L1, L2, L3 కింద లబ్ధి అయితే పొందండి ఇందిరమ్మ ఇండ్ల కింద. మళ్ళీ ఎప్పుడు వస్తుందో అవకాశం తెలియదు. మరి ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా వారికి రేపు నెలలో అంటే వచ్చే నెలలో మనకు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తారు. తర్వాత మీరు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకుని L1లో మీకు సొంత స్థలం ఉంటే L1, సొంత స్థలము ఇల్లు లేకపోతే L2 కిందకి దరఖాస్తు చేసుకుని మనకు 5 లక్షల రూపాయల ఇల్లు లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రెండు కూడా మీరు పొందవచ్చు. కాబట్టి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అంటే L1, L2కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక అలాగే మీకు ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి.